హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి, ఈరోజు మంగళవారం ఎల్లమ్మ తల్లికి అయితే పూజ చేశాను. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయింది ఈరోజు ఎల్లమ్మ తల్లిది. చూడండి, ఇదిగో చూడండి ఎల్లమ్మ తల్లి, ఇప్పుడే పూజ చేశాను. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంగళవారం ఎల్లమ్మ తల్లి పూజ అయితే కంప్లీట్ అయింది నాది. మనస్ఫూర్తిగా అందరు బాగుండాలని ఎల్లమ్మ తల్లికి పూజ చేసి మొక్కానండి, మనందరూ బాగుండాలని. చూడండి ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. ఎల్లమ్మ తల్లికి అయితే పూజ చేసి మొక్కాను. చూడండి. చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయింది ఎల్లమ్మ తల్లిది. చూడండి, నేనైతే ఎల్లమ్మ తల్లికి గుగ్గిలం వేస్తున్నా. ఫ్రెండ్స్, మీలో ఎవరెవరికి ఎల్లమ్మ తల్లి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఎవరెవరికి ఎల్లమ్మ తల్లి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, తులసమ్మకైతే పూజ చేశాను. చూడండి, ఇక్కడ ఒక పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ట్రబ్బులు ఇక్కడ ఇత్తుబడి, తులసమ్మ ఇత్తుబడి వీటిలో ఇందులో మొలిసింది మాకు మంచిగా. చూడండి, పెట్టకున్నదే మొలిసింది ఇక్కడ మాకైతే తులసమ్మ. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. ఎవరెవరికి ఇష్టమో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎల్లమ్మ తల్లి అంటే ఎవరి ఇష్టం. ఈరోజు మంగళవారం పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. Okay friends, bye.